ప్రభుత్వమే తల్లి తండ్రి రూపంలో వచ్చి, ప్రధానంగా తల్లి రూపంలో ప్రభుత్వం వచ్చి, ప్రభుత్వం తల్లి అకౌంట్లో డబ్బులు వేస్తే తల్లి జాగ్రత్తగా తన బిడ్డల భవిష్యత్తు కోసం కాలేజీకి వెళ్ళి ఫీజు కట్టే ఒక నూతన విధానాన్ని తీసుకొచ్చినటువంటి empowerment of mother, empowerment of parents. Chandrababu Naidu గారు కానీ గతంలో మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం కాదు, మేము తల్లికి ఇస్తున్నాం. తల్లి తిరిగి తన బిడ్డని అనేక రూపాల్లో చూసుకుంటూ ఉన్నది. తన బిడ్డ చదువుల కోసం తల్లి సమయాన్ని ఖర్చు పెడతా ఉన్నది. తను ప్రభుత్వం వైపు ఎదురు చూస్తూ ఉన్నది. టైం ప్రకారం పెన్షన్ ఇచ్చినట్టుగా ఫీజు కూడా ఇస్తూ ఉన్నారు. కానీ ఆ ఫీజు ఆరు నెలలుగా ఈ రాష్ట్రంలో ఫీజులన్నీ ఇవ్వకుండా విద్యార్థులు ఇళ్లకెళ్ళి, జయపొంగలూరులో నిన్న ప్రకాశం జిల్లా జయపొంగలూరులో ఒక విద్యార్థి ప్రభుత్వం ఫీజు కట్టలేకపోతే కాలేజీ వాళ్ళు ఫీజు కడితేనే రా, లేకపోతే లేదంటే ఇంకొక విద్యార్థికి స్కూల్ అయి కాలేజీ అయిపోయింది నాకు.